హాయ్ అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీకెండ్ కొద్దిగా రిలాక్స్ అవుతూ మళ్ళీ వర్కింగ్ డేస్కి కావాల్సిన అరేంజ్మెంట్స్ చేసుకుంటూ ఉంటాము. అలాగే మరి నా వీడియో కూడా చూసేయండి. ఈ వీడియో నిన్న పోస్ట్ చేసి ఉండాలి, ఎడిటింగ్ అవ్వలేదు. నిన్న అమ్మ అలాగే నేను ఇద్దరము కూడా కొండకి వెళ్ళాము. 300 రూపీస్ దర్శనం టికెట్స్ మనకి ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు కదా, 2 o'clock slot book చేసుకున్నాము. లైఫ్లో ఫస్ట్ టైం స్వామివారి దర్శనము ఇంత బాగా జరుగుతుంది అని అనుకోలేదు. అంటే జనరల్గా మనం వెళ్తూ ఉంటాము, జస్ట్ అలా ఒక 1 మినిట్ కూడా కాదు, ఫ్యూ సెకండ్స్ స్వామివారిని చూసి బయటకు వచ్చేస్తాము. నిన్న చాలాసేపు చూసే అదృష్టం దొరికిందండి. ఎలా అంటే 300 రూపీస్ స్లాట్లో మనకి కంపార్ట్మెంట్స్లో కూర్చోపెడతారు. ఒక్కొక్క కంపార్ట్మెంట్ రిలీజ్ చేసిన తర్వాత ఇంకొక కంపార్ట్మెంట్ని ఓపెన్ చేస్తారు. మా కంపార్ట్మెంట్ ఓపెన్ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ కంపార్ట్మెంట్ వాళ్ళని రిలీజ్ చేయలేదు. మధ్యలో సీనియర్ సిటిజన్ అలాగే హ్యాండిక్యాప్ వాళ్ళకి దర్శనము. సో ఆ గ్యాప్ ఒక 1 minute or 2 minutes gap ఉంటుంది కదా. మేము వెనక్కి తిరిగి చూస్తే మా తర్వాత ఒక 10-15 మంది అంతే. ఇంకా 300 రూపీస్ ఆ టైంకి మేమే ఇంకా లాస్ట్ అని చెప్పచ్చు. ఆ తర్వాత పెద్దవాళ్ళు దర్శనం అయిన తర్వాత మళ్ళీ 300 రూపీస్ వాళ్ళని అలౌ చేస్తారంట. చాలాసేపు చూడగలిగాము. నిజంగా చాలా బ్లెస్డ్ అనిపించింది. అలాగే ఈరోజు వీడియోలో మీతో చాలా షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ముందుగా నేను వేసిన చుక్కల ముగ్గు ఎలా అనిపించింది? నచ్చితే ఒక్క లైక్ చెయ్యండి. ఫస్ట్ టైం ఇన్ని ఇయర్స్లో చుక్కల ముగ్గు అనేది నేను ఎప్పుడూ వేయలేదండి. మన వీడియోస్ ఒక్కసారి మీరు చెక్ చేస్తే నార్మల్గా ఫ్రీ హ్యాండ్తో వేసిన ముగ్గులే కనిపిస్తాయి. డాట్స్ ముగ్గులు నేను ఎప్పుడూ వేయలేదు, నాకు రాదు కూడా. ఫస్ట్ టైం ట్రై చేసి వేశాను. కొద్దిగా లైన్స్ అయితే అటు ఇటుగా వచ్చినాయి, బట్ ఫైనల్ అవుట్పుట్ అయితే నేనైతే సాటిస్ఫై అయ్యాను. ఏదైనా ప్రాక్టీస్ మేక్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు కాబట్టి ప్రాక్టీస్తో ఇంకా బాగా వస్తుంది అని అనుకున్నాను. ఎందుకంటే చుక్కల ముగ్గు వేసేవాళ్ళు చాలామంది ఉంటారు, తిట్టద్దు, అట్లీస్ట్ సపోర్ట్ చెయ్యండి.
మీరిచ్చే మోటివేషన్, మీరు పెట్టే కామెంట్స్ రూపంలో నేను ఇంకా బూస్టప్ అవుతాను. ఇంకా వీడియోకి వస్తే శుక్రవారం చక్కగా ఇంటి ముందు అలా ముగ్గు వేసుకుని పసుపు ఎరుపు రంగులతో అలంకరించుకుని అలాగే ఒక ఉల్లి డెకరేషన్ కూడా చేసుకున్నాను. ఇంటి బయట ఇంటి లోపలికి వచ్చేటప్పుడు ఈ ఉల్లి అరేంజ్మెంట్ అనేది చేసుకుంటాను. ఎంటర్ అవ్వంగానే మన మనసు మైండ్ ప్లెజెంట్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏదో మనకి తోచినది తెలిసినవి కొన్ని ఫాలో అవటంలో తప్పు లేదు. ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉండాలి అనే కదా అందరం కోరుకుంటాము. పూజ విషయానికి వస్తే పూజా మందిరంలో ఇలా చక్కగా దీపారాధనకి అన్నీ సిద్ధం చేసుకున్నాను. కామాక్షి అమ్మవారికి ఇలా గంధము కుంకుమతో అలంకరణ ముందుగానే చేసి పెట్టుకున్నాను. ఆ తల్లి కూడా ఎంతో కలగా అనిపించారు. ఏకవత్తితో దీపారాధన చేసుకుని దీపం ధూపం అన్నీ కూడా స్వామి అమ్మవార్లకి చూపించాను. రీసెంట్గా ఇంట్లో హనుమాన్కి సంబంధించి ఒక పూజ చేయించుకున్నాము. స్వామివారిని ఇలా అనుకోకుండా మా ఇంటికి రావటం జరిగింది. స్వామివారిని నిత్యము ఇలా పూజా మందిరంలో పెట్టుకుని చక్కగా ప్రతిరోజు నిత్యము ఏ విధంగా పూజ చేసుకుంటారో అదే విధంగా చెయ్యండమ్మా. పండు, పాలు, డ్రై ఫ్రూట్స్, బెల్లం, పటికీ బెల్లం ఇలా ఏదైనా కూడా మీరు నైవేద్యం సమర్పించుకోవచ్చు అని చెప్పారు. పూజలో చేసిన హనుమాన్ స్వామి వారిని ఇలా పూజా మందిరంలో పెట్టడం జరిగింది. అలాగే శుక్రవారం చామంతి గులాబీ పూలతో నిండుగా పూజా మందిరం కలకలలాడింది అని చెప్పచ్చు. ఈ మధ్య రీసెంట్గా నేను కొన్ని చిన్న చిన్న మార్పులు అయితే చేశాను కదా. ఇలా ఒక ప్లేట్లో బియ్యం పోసుకుని అన్ని విగ్రహాలని ఇలా ఒక ప్లేట్లోనే పెట్టుకున్నాను. ఎందుకో కంటికి తృప్తిగా అనిపించింది. మన ఇంట్లో ఏదైనా కొన్ని చిన్న చిన్న మార్పులు చేసినప్పుడు మన మనసుకి అనిపిస్తుంది అని అంటారు, పాజిటివ్ ఆర్ నెగిటివ్. వద్దులే అనుకున్నప్పుడు మళ్ళీ మార్చేస్తాము, ఇది బాగుంది అనిపించినప్పుడు ఉంచేస్తాం కదా. అలాగే పూజా మందిరంలో నేను ఈ చేంజెస్ చేసినప్పుడు అదే ఫీల్ అయ్యాను. ఆ తల్లికి తాంబూలం సమర్పించుకుని మనము ముందుగా ఏ పని చెయ్యాలన్నా వినాయక స్వామి వారితో పూజ మొదలు పెడతాము. ప్రతి వీడియోలో నేను ఇదొక మాట అయితే ఖచ్చితంగా చెప్తానండి. ఎందుకంటే నిత్యము నేను చేసుకునే విధానము, నేను ఎలా మా ఇంట్లో పూజ చేసుకుంటానో అది మన ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా షేర్ చేసుకుంటున్నాను. అంతేగాని ఇలానే చెయ్యాలి అని నేను ఎక్కడ చెప్పనండి.
ఇలా చేస్తే మంచిదంటారు అన్నారు అనే అంటాను. ఒక్కొక్కరింట్లో వాళ్ళ పద్ధతుల ప్రకారం చేస్తూ వస్తారు. నేను చేసే పద్ధతిలో కూడా కొన్ని తప్పులు ఉండొచ్చు. అది ఎవరైనా పెద్దవాళ్ళు మనకిచ్చే గైడెన్స్ బట్టి మనం మార్చుకుంటాము. సో నేను ఎన్నో ఇయర్స్ నుంచి ఇదే విధంగా చేసుకుంటూ వస్తున్నాను కాబట్టి అదే ఫాలో అవుతున్నాను. నిత్యము కూడా వినాయక స్వామి వారి అష్టోత్తరాలు చదువుకుంటూ ఈ విధంగా పూజ చేసుకుంటాను. ఒక్కొక్కసారి విడి పూలు, ఇలా వెండి పూలతో, ముత్యాలతో, అక్షింతలతో ఆ రోజు ఎలా అనిపిస్తే ఆ విధంగా చేసుకుంటాను. గణపతి అష్టోత్తరాలతో పూజ చేసుకుని స్వామివారికి దీపం ధూపం అన్నీ చూపించాను. ముందుగా మనము వినాయక స్వామితో పూజ మొదలు పెడితే ఎలాంటి విఘ్నాలు ఆటంకాలు ఉండవు అని ఒక నమ్మకము, అంతే. మనకి ఏదైనా కూడా ఇప్పుడే ఇమీడియట్గా రిజల్ట్ రాకపోయినా బట్ ఒక ఫైన్ మార్నింగ్ ఖచ్చితంగా ఒక రిజల్ట్ అయితే ఒక దారి స్వామివారు చూపిస్తారు అని ఒక నమ్మకంతోనే మనం చేసుకుంటూ ఉంటాము. స్వామివారికి అష్టోత్తరాలు పూజ అయిన తర్వాత ఒక తమలపాకు పెట్టుకుని రెండు fingers, ring finger and thumb ఫింగర్తోనే మనము కుంకుమ పూజ చెయ్యాలంట. ఇది నాకు పంతులు గారు చెప్పారండి. నేను మా middle finger, ring finger, thumb finger ఇలా మూడు ఫింగర్స్తో పూజ చేసేదాన్ని. ఇలా కాదమ్మా, ring finger and thumb finger ఈ రెండు ఫింగర్స్తోనే కొద్ది కొద్దిగా కుంకుమ తీసుకుని పూజ చెయ్యాలి అని చెప్పారు. సో ఆయన చెప్పిన ప్రకారం ఆ విధంగా నేను ఇలా పూజ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా కూడా మనము ఏదైనా కూడా చేసేటప్పుడు ఇలా అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమార్చన, అక్షింతలు ఇలా రెండు ఫింగర్స్తోనే చెయ్యాలంట. మీకు ఎవరికైనా తెలుసుంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చెయ్యండి. లక్ష్మీ అష్టోత్తరాలు ఒక్కొక్క నామము మంత్రము చెప్పుకుంటూ ఈ విధంగా పూజ చేసుకున్నాను. పూజ చేసిన తర్వాత ఆ కుంకాన్ని నుదుటిన పాపట్లో పెట్టుకున్నాను. ఏదైనా పూజ అంతా అయిన తర్వాత మనకి ఒక ప్రశాంతంగా అనిపిస్తుంది, అది చాలు. అదే మనకి ఒక మంచి సైన్, పాజిటివ్ వైబ్స్ అని చెప్పచ్చు. కామాక్షి అమ్మవారైతే నాకు చాలా చాలా కలగా అనిపించారు. అలంకరణ ఇదంతా కూడా మన తృప్తితో మనం చేసుకుంటాము. ఆ తల్లిని, ఆ స్వామిని ఈ రూపంలో, ఈ అలంకరణలో చూసుకోవాలి అని అనుకుంటాము. ఆ విధంగా మనం చేస్తాము. చాలామంది చక్కగా బట్టలు, జ్యువెలరీతో కూడా రకరకాలుగా చేస్తారు. వాళ్ళ ఓపికకి అలాగే వాళ్ళ ఇంట్రెస్ట్కి హ్యాండ్స్ ఆఫ్ అని చెప్పచ్చు.
ఏదైనా ఎంకరేజ్ చేయటంలో తప్పు లేదు కదండి. మనం తప్పు చెయ్యట్లేదు, మన మనసుకి నచ్చినట్టు మనం చేసుకుంటాము అంతే. ఈ విధంగా శుక్రవారం పూజ ఇంట్లో జరిగింది. పూజా మందిరం చూసారా? ఇప్పుడు ఉల్లి డెకరేషన్ నేను ఎక్కడ అరేంజ్ చేశానో అది చూద్దాము. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు ఒక మార్బుల్ స్టోన్ ఉంటుంది. అక్కడ వినాయక స్వామి వారు, వెంకటేశ్వర స్వామి వారు ఉంటారు. గోడ పైన బాబాగారి చిత్రపటం పెద్దది ఉంటుంది. సో ఇంటికి వచ్చేటప్పుడు ఇది ఒక మంచి మనకి ఏంటంటే ఒక పాజిటివ్ వైబ్స్ని ఇస్తుంది అని చెప్పచ్చు. ఇక్కడ నేను ఉల్లి డెకరేషన్ చేసుకుంటాను. ఈ చిన్న వీడియో క్లిప్పింగ్లో మా గెస్ట్ని కూడా మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ ఒక వీడియోలో చూపించాను, చూడండి. నేను ఇక్కడ వీడియో తీస్తూ ఉంటే అలా కర్టెన్కి దాక్కున్నట్టుగా కూర్చుంది. మరి ఈ వీడియో ఇలా ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.